జగన్మోహన్ రెడ్డి మొన్న మిర్చియార్డ్ రైతులను పరామర్శించారు, వెళ్ళిపోయారు. చాలా హడావుడి జరిగింది. ఆయనకి భద్రత తగ్గించారని, సెక్యూరిటీ లేదని. తర్వాత ఆయన అటు నుంచి అటు వెళ్ళారు, వేరే చోటకు కూడా వెళ్ళారు, పరామర్శించారు. మళ్ళీ పులివెందుల వెళ్ళారు, అయిపోయింది. అటు నుంచి బెంగళూరు వెళ్ళిపోయారు, అయిపోయింది. కానీ ప్రజల్లో ఎప్పుడు తిరుగుతారు, షెడ్యూల్ ఏంటి అనేది మాత్రం ప్రకటన లేదు. జనవరి 5వ తేదీన ఒక షెడ్యూల్ వేసుకున్నారు. తర్వాత అప్పుడు పండగ కదా అన్నారు, జనవరి నెలాఖరున అన్నారు. తర్వాత ఆయన లండన్ వెళ్ళిపోయారు. వచ్చిన వెంటనే ఫిబ్రవరి 5వ తేదీ అన్నారు, మళ్ళీ దాన్ని వాయిదా వేశారు, ఇది ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో. ఇంకా అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది. ఇప్పుడు ఇంక నెలాఖరు వచ్చేసింది, ఇంకేం లేదు, ఆయన వెళ్ళిపోయారు. మళ్ళీ మార్చిలో ఎలాగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి ఉంటుంది. ఎమ్మెల్సీ ఎన్నికల ఏది టీచర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల లెక్కింపు ఉంటుంది. తర్వాత మళ్ళీ 20వ తేదీని మార్చి 20వ తేదీన ఈ ఎమ్మెల్యేల ద్వారా ఎన్నికయ్యే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, అవి ఉన్నాయి. ఇంకా ఈ హడావుడంతా మార్చిలో నడుస్తుంది. ఇంకెప్పుడు జనాల్లోకి వెళ్తారు, ఇంకెప్పుడు ప్రజలను పరామర్శిస్తారు, ఎప్పుడు కార్యకర్తలతో ఉంటారు? అందులోకి మంచి ఎండలు, ఇక మార్చి ఏప్రిల్లో ఫుల్ ఎండలు ఉంటాయి. అంటే ఇంకా మార్చి తర్వాతే ఇక షెడ్యూల్ విధానాన్ని ఖరారు చేస్తారా, మార్చి మే తర్వాత. అప్పుడు ఇంకా ఎలాగ ఏడాది అయిపోతుంది. వీళ్ళ ప్రతిపక్షంలోకి వచ్చి కూటమి అధికారంలోకి వచ్చి ఇంకా ఏడాది తర్వాతే కార్యాచరణ సిద్ధమవుతుందా? ఒక పక్క ఆయనే చెప్తున్నారు 2028లో ఎన్నికలు వచ్చేసే అవకాశం ఉంటుంది అని ఆయనే చెప్తున్నారు. అలా చూసుకుంటే ఇంకేముంది, ఇంకా మధ్యలో ఇంకా 26, 27 2 సంవత్సరాలే ఉంది. ఈ రెండేళ్లలో ప్రజల్లోనే తిరుగుతారా, ఆయన ఏంటి పాదయాత్ర చేస్తారా ఏంటి అనేది క్లారిటీ లేదు. కాకపోతే మళ్ళీ 30 ఏళ్ళు మనమే అధికారంలో ఉంటామని చెప్తున్నారు. ప్రస్తుతం అసెంబ్లీకి కూడా వెళ్ళమని చెప్పేస్తున్నారు. What next? YCP భౌతవ్యం ఏంటి అనేది ఒక పక్కా కార్యాచరణ రూపొందించారా, ఒక ప్రణాళిక సిద్ధం చేశారా, లేదంటే ఇప్పుడు సిద్ధం చెయ్యాలా?